Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంతో పాటు రాంపూర్,తుక్కాపూర్ గ్రామాలలో ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు చెరుకు శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాబోయే రోజులలో దుబ్బాక నియోజకవర్గానికి పూర్వ వైభవాన్ని తీసుకువస్తామన్నారు. తోగుట మండల కేంద్రానికి దాదాపుగా ఇప్పటి వరకు నాలుగు కోట్ల రూపాయల నిధులను మంజూరు తీసుకువచ్చి పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. మండలంలో ప్రధానంగా బస్సు సౌకర్యం లేకపోవడంతో రవాణా శాఖ మంత్రితో మాట్లాడి త్వరలోనే ఆ సమస్యను పరిష్కరిస్తానని అన్నారు. దీంతో పాటు రాంపూర్ సమీపంలో రైతులకు కూరగాయల మార్కెట్లు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. మండల కేంద్రంలో ఎలాంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలని, వెంటనే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం తోగుట మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ దేవుని పోషయ్యకు కాంగ్రెస్ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఇతర పార్టీల లీడర్లందరూ తమ పార్టీలో చేరుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు స్వామి, మాజీ సర్పంచులు విజయరెడ్డి, కొండలరెడ్డి, నర్సింహులు, కిసాన్ సెల్ అధ్యక్షుడు శ్రీనాకర్ రెడ్డి పాల్గొన్నారు.
రాంపూర్ మరి ఏదైతే ఇంటర్మీడియట్ కళాశాల ఉందో వొకేషనల్ జూనియర్ కళాశాలకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ రావడం జరిగింది దీనికి కాంపౌండ్ వాల్కు. అదేవిధంగా కేజీబీకి ముప్పై లక్షలు, తుక్కాపూర్ ప్రైమరీ స్కూల్కి పద్నాలుగు లక్షల తొంభై వేలు కాంపౌండ్ వాల్కు కూడా నిధులు రావడం జరిగినాయి. మరి అగ్రికల్చర్ మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే వాగ్గడ్డ దగ్గర ఉందో మరి కూరగాయల మార్కెట్ దానికోసం కోటిన్నర రూపాయలు నిధులు ఇస్తా అన్నారు. అవి కూడా ఇప్పుడు ఎలక్షన్ కూడా రాబోతుంది కాబట్టి ఎలక్షన్ ఎన్నికలు అయిన తర్వాత కోటిన్నర రూపాయలు మరి రాంపూర్ ఏదైతే వాగ్గడ్డ దగ్గర ఉందో అక్కడ కూడా వెజిటేబుల్ మార్కెట్ నిర్మాణానికి కూడా మంత్రి గారు ఓకే అన్నారు. కోటిన్నర రూపాయలు దానికి కూడా శాంక్షన్ వస్తుంది త్వరలోనే. మన ముఖ్యంగా తొగుట మండలం మళ్ళీ గతంలో ముత్యంరెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి దాదాపు ఇప్పటికి కూడా నాలుగు కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. ముందు కూడా ఇంకా మన మార్కెట్ కావచ్చు, ఇంకే సమస్యలు ఉన్నా మరి బస్సులకు కూడా మాట్లాడడం జరిగింది మంత్రి గారితో. మరి అందరూ ప్రజలందరూ ఆలోచన చేసుకొని మరి ఎంపీ కూడా కాంగ్రెస్ వాళ్ళే గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినే గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను.